భోజన ప్రియులకు ఇప్పుడు విజయనగరంలో సరికొత్త హంగులు ఆకర్షణీయమైన ఇంటీరియర్స్ తో హానికరమైన రంగులు రసాయనాలు లేని ఆహార పదార్థాలను నార్థర్న్ సర్కార్ అందిస్తోంది భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా జపాన్ దేశానికి సంబంధించిన టెక్నాలజీతో తయారు చేసిన రోబోలు నార్థర్ సర్కార్ ప్రత్యేక ఆకర్షణ ఖాతాదారులకు వేడి వేడి ఆహార పదార్థాలు ఈ రోబోలు తీసుకుని రావడం వచ్చిన వారిని ఆత్మీయంగా ఆహ్వానించడం వివాహాది శుభకార్యాలకు రెస్టారెంట్ లో పార్టీలు చేసుకునే వారికి రోబోలు శుభాకాంక్షలు తెలపడం డాన్స్ వేయడంలో ఖాతాదారులు సరికొత్త అనుభూతి పొందుతున్నారు చిన్నపిల్లల సైతం రోబోలు కోసం ఎదురు చూస్తూ ఆనందిస్తున్నారు మరోవైపు ఫైవ్ స్టార్ హోటల్స్ సెవెన్ స్టార్ హోటల్స్ లో పనిచేసిన అనుభవం ఉన్న షెఫ్లతో ఎటువంటి హానికరమైన రంగులు టేస్టింగ్ సాల్ట్ డాల్డా నాసిరకం నూనెలు వాడకుండా తాజా తాజా వంట పదార్థాలతో ఫుడ్ ఆర్డర్ చేసిన తర్వాత మాత్రమే ఫ్రెష్ గా రుచికరంగా ఆహారం తయారు చేయడంతో అటు ఖాతాదారుల ఆరోగ్యాన్ని పరిరక్షిస్తూ రుచికరమైన ఆహారాన్ని అందిస్తున్నందున ఖాతాదారులు మళ్ళీ మళ్ళీ రెస్టారెంట్కి వస్తున్నారు రెగ్యులర్గా రెస్టారెంట్ కి వచ్చే వారి కోసం ఇరవై శాతం క్యాష్ బ్యాక్ సౌకర్యంతో రివార్డ్ పాయింట్లు అందిస్తున్నట్లు నార్థం సర్కార్ రెస్టారెంట్ యాజమాన్యం ప్రకటించింది రైల్వే స్టేషన్ దారిలో నూతనంగా నిర్మించబడిన ఫోర్త్ సిటీ సెంట్రల్ మాల్ రెండవ అంతస్తులో ఒకేసారి వంద మందికి పైగా విశాలంగా కూర్చునే ఏర్పాట్లతో ప్రత్యేక కాన్ఫరెన్స్ రూమ్లతో ఖాతాదారులని మైమర్పిస్తోంది నార్థన్ సర్కార్ రెస్టారెంట్ ఇప్పుడు ప్రత్యేకంగా వాజి ఛానల్ ప్రేక్షకుల కోసం వాజీ గోల్డ్ లో వస్తున్న నార్థన్ సర్కార్ స్క్రోలింగ్ లో ఉన్న క్యూఆర్ కోడ్ స్కాన్ చేసిన వారికి ప్రత్యేక డిస్కౌంట్ కూడా అందిస్తోంది ఈ రెస్టారెంట్ మరి ఖాతాదారుల అనుభూతులు కూడా వారి మాటల్లోనే విందాం కొత్త ఎక్స్పీరియన్స్ మన విజయనగరంలో ఫస్ట్ టైం విజయనగరంలో ఇలాగ రోబోటిక్ రెస్టారెంట్ పెట్టడం ఫుడ్ అయితే బాగున్నది నెక్స్ట్ వీళ్ళ బిర్యానీస్ కూడా కొత్త వెరైటీస్ బిర్యానీ ఇక్కడ మనకి లేనిది అవధి బిర్యానీ లక్నోవి బిర్యానీ అనేసి కొత్త కొత్త ఫ్లేవర్స్తో తీసుకొచ్చారు నెక్స్ట్ ఏంటంటే చిన్నపిల్లలు ఫ్యామిలీస్ రావడానికి యాంబియన్స్ బాగుండి స్టాఫ్ కూడా వెల్ బిహేవ్డ్గా బాగున్నది ఇక్కడ రెస్టారెంట్ నెక్స్ట్ వీళ్ళ సూప్స్ మాక్టైల్స్ అన్నీ చాలా బాగున్నాయి తినడానికి వచ్చే ముందు ఫ్యామిలీస్తో వచ్చినప్పుడు ముందు ఆలోచిస్తాం కదా హైజీన్గా ఉంటుందా లేదా అనేసి ఇక్కడికి వచ్చినప్పుడు ఆలోచించకుండా వచ్చేయచ్చు ఇక్కడ చాలా హైజీన్గా ఉంటుంది ఫుడ్ ఇది మా ఫోర్త్ విజిట్ ఏమో నెక్స్ట్ నుంచి వీళ్ళ రివార్డ్ పాయింట్స్ కానీ ఆఫర్స్ కానీ ప్రైసింగ్ కానీ వీళ్ళు ఇచ్చేది అంతా బాగున్నది సర్కార్ చాలా బాగుంది ఆంబియన్స్ మరి చెప్పట్లేదు సూపర్ ఉంది మన విజయనగరంలో త్రీ డిస్ట్రిక్ శ్రీకాకుళం విజయనగరంలోని ఇది నంబర్ వన్ హోటల్ అని అనొచ్చు ఫుడ్ కూడా చాలా బాగుంది టేస్ట్ టేస్ట్లు అన్నీ చాలా బాగున్నాయి కాస్ట్ రీజనబుల్గా ఉంది మేము చిల్లీ పన్నీర్ తీసుకున్నాము మళ్ళీ బటన్ నాన్ కూడా చాలా బాగా చేశారు అసలు యాక్చువల్గా బిర్యానీ చికెన్ బిర్యానీ టేస్ట్ చేసాము బాగానే ఉంది ఇక్కడ అంబియన్స్ అంతా బాగుంది ఫుడ్ పరంగా కూడా బాగుంది ఇప్పుడు మేము ప్రజెంట్ కూడా కిట్టి కూడా ఇక్కడ పెట్టుకుందాము ఈ మధ్య కిట్టీస్ కూడా ఇస్తున్నారు అని తెలిసింది చాలా బాగుంది అంత అంబియన్స్ అని చూడడానికి వచ్చాము బాగుంది ఫుడ్ కూడా ఆల్రెడీ మేము త్రీ ఫోర్ టైమ్స్ ఇప్పటికి విజిట్ చేశాము అన్ని టైమ్స్ కూడా ఫుడ్ బాగానే ఇచ్చారు వేరంగానే ఫుడ్ తెచ్చిస్తారు అంత సర్వింగ్ అంతా బాగుంది ఫుడ్ కాస్ట్ కూడా రీజనబుల్గా ఉంది మన విజయనగరంలో ప్రెజెంట్ ఎంబియన్స్గా చూడాలంటే ఇది ఫస్ట్ వస్తుంది ఇక్కడ కొంచెం డిఫరెంట్గా అనిపించిందండి మేము కొంచెం ఫొటోస్ తీసుకున్నాం స్టేటస్లో కూడా పెట్టుకున్నాం అందరూ బాగుంది డిఫరెంట్గా ఉంది అని అన్నారు బాగుంది అది కూడా గురించి రోబోట్ రావడం అనేది కొంచెం చాలా బాగుంది ఇక్కడ నెక్స్ట్ ఏంటంటే బిర్యానీస్ కూడా చాలా బాగున్నాయి ఫైవ్ ఫైవ్ పీస్ ఫైవ్ ఫైవ్ పీస్ బిర్యానీ ప్లస్ మొగల బిర్యానీ అది కూడా చాలా బాగుంది అదే మా అబ్బాయిలు రోబోట్ గురించి అంటే కొంచెం సరదాగా ఉంటుంది కదా దాని గురించి అని తీసుకొచ్చి తీసుకొచ్చాను వీళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు హోటల్ కూడా రేట్స్ కూడా బాగున్నాయి రేట్స్ కూడా క్వాలిటీ క్వాంటిటీ బాగుంది క్వాంటిటీ బాగుంది మెయిన్ క్వాలిటీ కూడా పర్లేదు బాగుంది చాలా బాగుందండి ఎక్స్పీరియన్స్ అది నా రోబోతో సర్వింగ్ అనేది సో మా చిన్నబ్బాయి చెప్పడం వలన వచ్చాం ఈ బిర్యా దీనికి ఇదే ఫస్ట్ టైము క్వాంటిటీ బాగుంది క్వాలిటీ బాగుంది రేట్ కూడా బాగుంది ఇదేదో కాంటినెంటే అనిపించింది రెస్టారెంట్ బాగుంది సో నైస్ మన విజయనగరంలోనే ఎంత డెవలప్ అయింది అంటే నాకు చాలా హ్యాపీగా ఉంది పిస్ బిర్యానీనా దమ్ బిర్యానీ అండి క్వాంటిటీ ఎక్కువగా ఉంది మిగతా రెస్టారెంట్లో చూసినట్టయితే కొద్ది క్వాంటిటీ హెవీ అనిపించింది బాగుంది క్వాలిటీ కూడా బాగుంది టేస్ట్ బాగుంది